Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. నిన్నటి దినాన నేను ఒకటి చిన్న క్వశ్చన్ వేశాను. దానికి చాలామంది చక్కని జవాబిచ్చారు. చాలా సాధారణమైన ప్రశ్ననే, మర్మంతో కూడింది కాదు. కానీ ఎలా స్పందిస్తారో చూద్దామని నేను వాక్యం చదువుతూ ఉంటే నన్ను దర్శించినటువంటి మాటగా కనిపించింది. అందుకే అదొక ప్రశ్నగా మీ ముందుకు తెచ్చాను. చక్కటి సమాధానం ఇచ్చారు. నిజమే, మరి సముద్రములో ఒక మత్స్యము యొక్క కడుపులో మరి యోనా ప్రార్థించడం చాలా అద్భుతం. నాకు అక్కడ ప్రభు నేర్పిన పాఠం, నువ్వు సముద్ర అగాధ భాగములో ఉన్నను, మత్స్యం యొక్క కడుపులో ఉన్నను, ఎటువంటి దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నను, ఎటువంటి శ్రమ, బాధ, వేదన అనుభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నను, దేవుడు నీ ప్రార్థన వింటాడనేది వాస్తవం. నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఎక్కడున్నా, కొండ మీద ఉన్నా, సముద్రములో ఉన్నా, సముద్ర అడుగు భాగములో ఉన్నా, నీ ప్రార్థన దేవుడు వింటాడు. నేను ఈ స్థితిలో ఉన్నాను, ఈ పరిస్థితిలో ఉన్నాను, నా ప్రార్థన వింటాడు అనే ప్రశ్న నీకు అవసరం లేదు. దేవుడు తప్పకుండా నీ ప్రార్థన వింటాడు. కన్నులు కలగజేసిన వాడు కానకుండునా, చెవులు కలగజేసిన వాడు వినకుండునా అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది కదా. నిజమే, ఆయన మన మీద దృష్టి నిలుపుతాడు, చెవియొగ్గి మన ప్రార్థనలు ఆలకిస్తాడు. మరి మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, నువ్వు ఎక్కడైనా ఉండని, ఏ పరిస్థితిలో ఉండని, నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఎప్పుడు ఎవరు చేయలేని, వెళ్ళి చేయలేనటువంటి స్థలములో యోన వెళ్ళి ప్రార్థన చేశాడు దేవుని ఏర్పాటును అనుసరించి. అక్కడి నుండి చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. అది నిజంగా చాలా అద్భుతం. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది ఆ సన్నివేశం గురించి ఆలోచించినప్పుడు. కనుక ఈ మాటలు వింటున్నప్పుడు నీ స్థితి ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, ధైర్యం తెచ్చుకో. ప్రభు నీ ప్రతి ప్రార్థనకు జవాబు ఇవ్వబోతున్నాడు. ప్రభు కృప మీ అందరికి తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.